అందరికీ వందనాలండి. నీ జీవితంలో కలుగుతున్న శ్రమను బట్టి కృంగిపోతూ ఉన్నావా? అసలు ఈ శ్రమ తీరుతుందా? ఎంతో ప్రార్థన చేస్తూ ఉన్నాను కానీ జయం కలగట్లేదు. అసలు నా పరిస్థితి మారుతుందా? నేను ఆశించింది నాకు దొరుకుతుందా? నా పరిస్థితి ఇలాగే ఉండిపోతుందా? అందరూ నన్ను చూసి ఎగతాళి చేసి హేళన చేసి నవ్వే స్థితిలోనే నేను ఉండిపోతానా? లేదా నా ప్రార్థనకి దేవుడు ప్రతిఫలం ఇచ్చి నన్ను ఒక మంచి పొజిషన్లో నిలబెడతాడా అని ఆలోచిస్తూ ఉన్నావా? దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, రాబోయే దినాల్లో నీకు మేలు కలుగుతుంది అని. అవునండి, యిర్మీయా ప్రవక్త అంటున్నారు, రాబోయే రోజుల్లో నాకు మేలు కలిగిన నమ్మిక నాకు ఉన్నది అని. అదే నమ్మికతో నువ్వు కూడా ప్రార్థన చేయి, నమ్మకాన్ని విడిచిపెట్టకు. నమ్ముట నీ వలనైతే నమ్మే వారికి సమస్తము సాధ్యమని వాక్యం చెప్తా ఉంది. నువ్వు నమ్ము, విశ్వసించు, ప్రార్థన నిర్లక్ష్యం చేయవద్దు. అవిశ్వాసాన్ని రానీకోకుండా దేవుని సన్నిధిలో బహుగా రోదిస్తూ ప్రార్థన చేయి. ఖచ్చితంగా నువ్వు ఆశించింది నువ్వు పొందుకుంటావు. నీ శ్రమలన్నిటిలో నుంచి నువ్వు విడుదల పొందుతావు. దేవునికి ఒక సాక్షిగా నువ్వు నిలబడతావు. ఆమేన్.